జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీజనం భద్రం మృత్యుమృత్యునమామ్యహం. చక్షుషే జగతాం కర్మసాక్షినే తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగములకు చక్షు వంటివాడును, సర్వ కర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తాండునికి అనగా సూర్య భగవానునికి నమస్కారం. కలో పరాశరి హోర ప్రత్యక్ష ప్రదర్శిని తదుక్తారీత్యానుమేయం జన్మకాల శుభాధికం. మనం ఇప్పుడు ఈ వీడియోలో మార్చి నెల వృషభ రాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. వృషభ రాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి? కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలున్నాయి. కృతికా నక్షత్రం వారికి రవి ఇచ్చే ఫలితాలు వీరికి పదిహేడవ తారీఖు వరకు చెడు ఫలితాలే కలుగుతాయి. అనారోగ్యం, ఉదర సంబంధ సమస్యలు, గుండె జబ్బులు, త్రిపుట, మానసిక ఒత్తిడి, చికాకులు, ఖర్చులు కలుగుతాయి. అగౌరవం, అప్రతిష్ఠిత, ఆస్తి నష్టం అనేవి కలుగుతాయి. తర్వాత పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి నెలాఖరు వరకు అంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై వరకు కృతికా నక్షత్ర జాతకులకు రవి శుభ ఫలితాలు కలిగేస్తాడు. వ్యాపారంలో విజయము, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి, కుటుంబ సౌఖ్యము, రాజగౌరవము, ఇంట్లో శుభకార్యాలు, మృష్టాన్న భోజనము లభించడం, పోటీలో విజయము, శత్రుజయము, ఆస్తులు సంపదలు లభిస్తాయి. ఇక రోహిణి మృగశిర నక్షత్ర జాతకులకు రవి ఇచ్చే ఫలితాలు ఈ నెల అంతా కూడా రవి అశుభ ఫలితాలనే కలిగేస్తాడు. అనారోగ్యము, ఉదర సంబంధమైన వ్యాధులు, గుండె జబ్బులు, తిప్పడం, మానసికమైన ఒత్తిడి, చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అగౌరవము, తగాదాలు ఏర్పడతాయి, నష్టాలు, వాహనాలకి నష్టాలు జరగడం, ప్రభుత్వం వల్ల గౌరవం, ప్రయాణాలు నష్టము, మానసిక ఒత్తిడి, తండ్రితోనూ పెద్దలతోనూ సమస్యలు వంటి చెడు ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. వృషభ రాశిలోని వృషభ రాశి వారికి కుజుడిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, వృషభ రాశిలోని కృతికా రోహిణి మృగశిర నక్షత్ర జాతకులకు కుజుడు శుభ ఫలితాలను కలగజేస్తాడు. చేపట్టిన పనులలో చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. సోదరుల వల్ల సుఖ సంతోషాలు, మంచి ఆరోగ్యము, పోటీలలో విజయము, న్యాయ సంబంధమైన విషయాల్లో విజయాలు సాధిస్తారు. కుటుంబ సౌఖ్యము, అన్ని కార్యక్రమాల్లోని విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వ జనుల నుండి, ప్రభుత్వం నుంచి కానీ ఇతరుల నుంచి కానీ సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. తర్వాత వృషభ రాశి వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి బుధుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు. విద్యా సంబంధమైన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. వాహన, గృహ, ఆర్థిక లాభాలుంటాయి. పోటీలలో విజయాన్ని సాధిస్తారు. శత్రువులపై గెలుపు సాధిస్తారు. ధనం, ఆస్తులు, ఆభరణాలు సంపాదిస్తారు. సంతోషం ఉంటుంది. కుటుంబ సౌఖ్యము, ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. మేధో సంబంధమైన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. గృహాల్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. తర్వాత గురుడిచ్చే ఫలితాలు. కృతికా నక్షత్రం వారికి మాత్రం గురుడు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. శుభకార్యాలు జరుగుతాయి. పదోన్నతి, అన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు. ఆస్తులు కూడా సంపాదించుకుంటారు. సాంఘిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మత గురువులతో సమావేశాలు ఉంటాయి. కుటుంబ అభివృద్ధి అనేది కలుగుతుంటుంది. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శుక్రుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు. వివాహము, వాహనం, గృహం, విల విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మంచి భోజనం అనేది లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం, వ్యాపారంలో, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటుంది. పేరు ప్రతిష్టలు, నూతన వస్త్రాలు, వస్తువుల ప్రాప్తి కలుగుతుంది. సుఖవంతమైన ప్రయాణాలు చేస్తారు. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. విలాస వస్తువులను సంపాదిస్తారు. లాభకరమైన విదేశీ ప్రయాణాలు అనేవి కలుగుతాయి. తర్వాత శని ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి శని శుభ ఫలితాలను కలిగేస్తాడు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి, వ్యాపారంలో విజయము, పోటీలో, కోర్టు కేసులలో కూడా విజయాన్ని సాధిస్తారు. అన్ని విధాలైన అభివృద్ధి అనేది వీరికి కనిపిస్తూ ఉంటుంది. తర్వాత రాహు ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి రాహు శుభ ఫలితాలను కలిగేస్తాడు. ఉద్యోగంలో ఉన్నతి, సేవకుల సహాయకారం లభిస్తుంది. చింతల నుండి విముక్తి అనేది లభిస్తుంది. సుఖ సంతోషాలు, సోదర సౌఖ్యం అనేది లభిస్తూ ఉంటుంది. తర్వాత కేతువు ఇచ్చే ఫలితాలు.
వృషభ రాశి వారికి కేతువు అశుభ ఫలితాలను కలిగేస్తాడు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యము, వ్యయము, అనారోగ్యము, బంధనము, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన ఉంటుంది. తీర్థయాత్రలకు సందర్శించడం వల్ల డబ్బులను ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంటే ఈ రాశి వారికి కేతువు కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఈ వీడియోలో మార్చి నెల సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలను నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ముందుగా రవి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి రవి సంచారం వల్ల అనారోగ్యము, మానసిక ఒత్తిడి, చికాకులు, ఖర్చులు, అప్రతిష్ఠిత అపార్థాలు, తగాదాలు, మిత్రులతో బంధువులతో కూడా శత్రుత్వం అనేది కలిగే అవకాశం ఉంది. కుటుంబంలో అనారోగ్యం, అధికారులతో ఇబ్బందులు, ప్రయాణాల్లో నష్టము, వైవాహిక సంబంధాలలో అశాంతి, అంటే భార్యాభర్తల మధ్య సరిగా లేకపోవడం, గొడవలు జరగడం, కుటుంబంలో అశాంతి వంటివి జరిగే అవకాశం ఉంది. తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి కుజుడు రాజగౌరవం, పోటీలలో విజయాన్ని, న్యాయ సంబంధమైన విషయాల్లో విజయాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సోదరులతో సహకారం, అన్ని రకాల ఇబ్బందులను అధిగమించడం వంటి శుభ ఫలితాలను కుజుడు కలిగేస్తాడు. అధికారుల అభిమానాన్ని చూడగొంటారు. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. సింహరాశి వారికి బుధుడు శుభ ఫల ఫలితాలను ఇస్తాడు. మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో విజయాన్ని, వృత్తులలో లాభాలుంటాయి. ధనము, సంపాదలు, ఆభరణాలు సంపాదిస్తారు. సర్వకార్యాలలో విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వ ఆదరణ అనేది లభిస్తుంది. జన సహకారం అనేది లభిస్తుంది. వాక్చాతుర్యంతో ఇతరులను ఆకర్షిస్తారు. తమ మాటకు విలువ అన్నది పెరుగుతుంది. మానసిక సమస్యల నుంచి బయటపడతారు. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. సింహరాశి వారికి గురుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు. కుటుంబంలో కుటుంబ అభివృద్ధి జరుగుతుంది. పుత్రపౌత్రాభివృద్ధి జరుగుతుంది. సంతాన వృద్ధి జరుగుతుంది. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి జరుగుతుంది.
నివాసంలో మార్పు అనేది జరిగే అవకాశం ఉంది. ఉన్నత స్థితికి వెళ్తారంటే ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. తమ యొక్క గురువులను, పెద్దలను వారిని దర్శించుకుంటారు. వివిధ రకాలైన యాత్రలు చేస్తారు. భక్తి భావన అనేది వీరికి పెరుగుతుంది. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి శుక్రుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు. ఆరోగ్యం, ప్రశాంతత, వివాహ సౌఖ్యము, వ్యాపార లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నతి, విహారయాత్రలకే డబ్బులు ఖర్చు చేస్తారు. విలాసవంతమైన వస్తువులను కొంటారు. రుచికరమైన పదార్థాలు అనేవి లభిస్తాయి. విలువైన ఆభరణాలను, వస్త్రాలను కొంటారు. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. భార్యా సౌఖ్యం అనేది లభిస్తుంది. తర్వాత శని యొక్క ఫలితాలు. సింహరాశి వారికి శని అతి తక్కువ శుభ ఫలితాలను కలిగేస్తాడు. ఆదాయం అనేది పెరుగుతుంది. సుఖమయ జీవనం గడుపుతారు. వ్యాపార లాభం, చేసే పనుల్లో అభివృద్ధి కనిపిస్తుంది. అతి కష్టం మీద అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది అవసరం. భార్యతో సర్దుబాటు ధోరణి అలవాటు చేసుకోవాలి. సింహరాశి వారికి మీనరాశిలో రాహు యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి. సుఖాన్ని, సంతోషాన్ని, లాభాలను పొందుతారు. వ్యాపారాల్లో లాభాలను పొందుతారు. కొంత ఇబ్బందులు కలిగిన అతి కష్టం మీద అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. వీరు మెరుగైన ఫలితాల కోసం రాహుకాల సమయంలో అంటే మంగళవారం మూడు నుంచి నాలుగున్నర మధ్యలో దుర్గాదేవి యొక్క దుర్గాదేవతకు నిమ్మకాయల దీపాలు పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం పదిన్నర నుంచి పన్నెండు మధ్యలో రాహుకాల దీపాలు వెలిగించడం వల్ల రాహు యొక్క అనుగ్రహానికి పాత్రులై రాహు యొక్క శుభ ఫలితాన్ని పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. సింహరాశిలోని మఘా పుబ్బ నక్షత్రాల వారికి మాత్రము కేతు సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అనేక బాధల నుంచి విముక్తి లభిస్తుంది. కష్టాలు కొన్ని తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నతి సాధిస్తారు. వ్యాపారంలో లాభాలు చూస్తారు. పుణ్యకార్యాలకై కొంత డబ్బులు అనేవి ఖర్చు చేస్తారు. మిగతా నక్షత్రాల వారికి సామాన్యమైన ఫలితాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.